Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే ఇక ధీరజ్ ఇక భాగ్యం వాళ్ళ నిజ స్వరూపం తెలుసుకొని భాగ్యం చెంప పలగొట్టి ఇక చందునైతే భాగ్యం బారి బారి నుండి కాపాడుతాడు. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక చందు అయితే బయటికి వచ్చి ఫోన్ మాట్లాడుతూ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఇక శ్రీవల్లికి ఫోన్ చేసి ఇక శ్రీవల్లి అయితే డబ్బు అరేంజ్ చేశారా లేక పెళ్ళి వాయిదా వేయమంటారా అని శ్రీవల్లి అయితే చందుని అంటూ ఉంటుంది. అప్పుడు చందు ఇక నేను పెళ్ళి వాయిదా వేసే మా నాన్న తట్టుకోలేడు, మా నాన్న విషయం ఇక గుర్తుకు చేసుకున్నప్పుడల్లా నాకు భయంగా ఉంది, ఈసారి కూడా నా పెళ్ళి ఆగిపోతే ఇక మా నాన్న భరించలేడు అని ఇక చాలా బాధపడుతూ, లేదు శ్రీవల్లి వాటి కోసమే అందరికీ ఫోన్ చేస్తున్నాను, ఎవరికి ఫోన్ చేసినా ఇప్పుడు లేవని చెప్తున్నారు, అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు. అటు ఇంట్లో వాళ్ళకి చెప్దామంటే నువ్వు చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకున్నావు, ఇప్పుడు ఏం చేయాలో అస్సలు అర్థం కావడం లేదు, ఎలాగైనా పది లక్షలు అరేంజ్ చేయాలి, ఇక పెళ్ళి జరగాలి, లేకపోతే మా నాన్నకి ఏమైపోతుందో అని భయంగా ఉంది, నా మీద పెట్టిన నమ్మకం ఇక వమ్మైపోతుంది అని ఇక దాని గురించే ఇక ఆలోచిస్తున్నాను శ్రీవల్లి అని చెప్పగానే, సరే అండి తొందరగా అరేంజ్ చేస్తారేమో చేయండి, లేకపోతే పెళ్ళి వాయిదా వేద్దాం అని ఇక అంటూ శ్రీవల్లి ఇక చందుకైతే మాయమాటలు చెప్తుంది. వెంటనే చందు సరే అని ఇక ఫోన్ మాట్లాడడం కట్ చేశాడు. అప్పుడే ఇక ఇక అక్కడికైతే రామరాజు వస్తాడు. ఏంట్రా డబ్బులు అంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, చాటుగా వచ్చి మాట్లాడుతున్నావు అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక చందు, ఏమీ లేదు నాన్న, మా ఫ్రెండ్కి డబ్బు కావాలంట, తనకి యాక్సిడెంట్ అయిందంట, అందుకనే కొంత డబ్బు ఇవ్వమని అడుగుతున్నాడు, ఇక మనకే ఇప్పుడు పెళ్ళి పెట్టుకున్నామని ఇక చెప్పడంతో సరే అన్నాడు అని అనగానే అప్పుడే ఇక రామరాజు, ఏంట్రా ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చేయాలని తెలుసు కదా, సహాయం చేస్తేనే మనకు మంచి కలుగుతుంది, ఇప్పుడు తనకి యాక్సిడెంట్ అంటున్నావు కదా, ఎన్ని కావాలో అన్ని ఇస్తాను, తీసుకువెళ్ళి వాళ్ళకి ఇవ్వు అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక చందు అయితే ఇదే మంచి సమయం, ఇక ఆ వంక పెట్టుకొని ఈ పది లక్షలు అడిగితే వెంటనే ఇక పెళ్ళి జరిగిపోతుంది కదా, నాన్న కూడా బాధపడడు అని ఇక చందు అనుకొని వెంటనే ఇక ఎంత కావాలరా అలా ఆలోచిస్తున్నావేంటి అని అంటూ ఉంటాడు ఇక రామరాజు అయితే. అప్పుడే ఇక పది లక్షలు కావాలి నాన్న, ఇప్పుడే నా పెళ్ళి పెట్టుకున్నారు, మనకే ఖర్చు ఉంటుంది, వాళ్ళకి ఎలా ఇవ్వనని ఆలోచిస్తున్నాను అని చందు అబద్ధం అయితే చెప్తాడు రామరాజుకి. అప్పుడే రామరాజు, ఏంట్రా ప్రాణాలు పోతుంటే చూస్తామా, వెంటనే పది లక్షలు బ్యాగులో పెట్టి ఇస్తాను వాళ్ళకి ఇవ్వు, ఇక వాళ్ళు ఉన్నప్పుడే మనకి తిరిగి ఇస్తారు అని రామరాజు చెప్పి ఇక రామరాజు అయితే చందుని తీసుకువెళ్ళి ఇక బీరువాలో ఉన్న డబ్బులైతే బ్యాగ్లో పెట్టేసి చందుకైతే ఇస్తాడు. వెంటనే చందు తన మనసులో, నాన్న నిన్ను మోసం చేస్తున్నాను, ఇది నా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిందని తీసుకుంటున్నానే కానీ ఇది నీ ప్రాణాలను కాపాడడానికి ఉపయోగిస్తున్నాను. అంటే నా పెళ్ళి ఈ పది లక్షల వల్ల ఆగిపోతే మళ్ళీ మీరు బాధపడతారు, అందుకనే ఇక శ్రీవల్లి మాట కాదనలేక ఈ పది లక్షలు వాళ్ళకి ఇవ్వడానికి తీసుకువెళ్తున్నాను, నన్ను క్షమించు నాన్న అని ఇక తన మనసులో తానే చందు అనుకుంటూ ఇక వెంటనే ఈ డబ్బులు శ్రీవల్లి వాళ్ళకి ఇవ్వాలి అని పట్టుకొని ఇక బయటికి వస్తాడు. అప్పుడే ఇక ఆలోచిస్తూ ఉంటాడు, శ్రీవల్లి నువ్వు అడిగినట్లే పది లక్షలు తీసుకువస్తున్నాను, ఇక నీకు ఇస్తాను, మీరేమీ బాధపడకండి అని ఇక తన అనుకొని ఇక అక్కడి నుంచి వస్తూ ఉండగా అప్పుడే ఇక ధీరజ్ అయితే ఇదేంటి వీడేంటి బ్యాగ్లో డబ్బు తీసుకువెళ్తున్నాడు, ఎవరికి ఇవిని ఫాలో అవ్వాలి, వీడు అక్కడికి వెళ్ళొచ్చిన భాగ్యం ఇంటికి పెళ్ళి వెళ్ళొచ్చిన కానుండి ఏదో బాధగా ఉంటున్నాడు, ఏదో పోగొట్టుకున్న వాళ్ళలా ఉంటున్నాడు, మాకు చెప్తాడేమో అని ఎదురు చూస్తున్నాం కానీ నిజం మాత్రం చెప్పడం లేదు, ఇక ఏంటో తెలుసుకోవాలి, వీన్ని ఫాలో అవ్వాలి అని ఇక ధీరజ్ అయితే ఇక అటుపక్క చందుని ఫాలో అవ్వుకుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక చందు భాగ్యం ఇంటికి రావడం ఇక గమనిస్తాడు. ఇదేంటి వీడు బ్యాగ్లో డబ్బులు తీసుకుని వీళ్ళ ఇంటికి వచ్చాడేంటి అని ఇక అనుకుంటూ ధీరజ్ అయితే అక్కడే చాటుకుండి చూస్తూ ఉంటాడు. వెంటనే ఇక ధీరజ్ చూస్తూ ఉండగా చందు అయితే లోపలికి వెళ్ళి ఇక శ్రీవల్లి శ్రీవల్లి అని పిలుస్తూ ఉంటాడు. ఇదేంటి వీడు శ్రీవల్లిని పిలుస్తున్నాడు అని ఇక ధీరజ్ చూస్తూ ఉంటాడు. అప్పుడే శ్రీవల్లి అని అనగానే శ్రీవల్లి భాగ్యం ఇక వాళ్ళ పెనిమిటి ఇక అందరూ బయటికి వస్తారు. అప్పుడే అల్లుడు గారు ఇలా వచ్చారేంటి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీవల్లితో మాట్లాడాలంటే అని అని వెంటనే శ్రీవల్లి చెప్పండి అని ఇక అనగానే పక్కకు రా శ్రీవల్లి అని ఇక పక్కకైతే తీసుకువస్తాడు. నువ్వు చెప్పినట్లే ఇక పెళ్ళికి సమకూర్చే పది లక్షలు తీసుకువచ్చాను, ఈ ఈ పది లక్షలతో పెళ్ళి జరిపించేయండి, ఇక నాన్న బాధపడకూడదు అంటే నాన్న బాధపడకూడదనే నేను ఈ డబ్బు మీకు ఇస్తున్నాను తీసుకువచ్చి, ఇక నాన్న ఈ పెళ్ళి ఆగిపోతే డబ్బు కోసం చాలా బా బాధపడతాడు, అందుకనే ఈ డబ్బు నేను అరేంజ్ చేసి ఏదో ఒకటి చెప్పి తీసుకువచ్చాను, ఎవరికి చెప్పకండి నేను ఈ విషయం ఈ డబ్బు తీసుకువచ్చానని ఇక అంటూ ఉంటాడు చందు అయితే శ్రీవల్లితో. ఇదేంటి వీడేంటి వీళ్ళకి డబ్బులు ఇవ్వడం ఏంటి, ఎంత పెద్ద ఇల్లు ఇక ఫైనాన్స్ బిజినెస్ ఇదంతా అన్నారు, వీడి దగ్గర పది లక్షలు రాబట్టేలా చేశారేంటి అని ఇక అనుకుంటూ ధీరజ్ అయితే వాళ్ళనే చూస్తూ ఉంటాడు. ముందుగా వీళ్ళ గురించి తెలుసుకోవాలి, ఆ తర్వాత ఈ పెళ్లి గురించి ఆలోచించాలి. వీళ్ళు అనుకున్నట్లుగా మంచి వాళ్ళలా నాకు అనిపించడం లేదు, ఇక ఆ డబ్బు వాళ్ళు తీసుకోవడం ఏంటి, ఇక పెళ్లి ఖర్చు మొత్తం వాళ్ళతోటే పెట్టించేటట్లు మాతోటే పెట్టించేటట్లు ఉన్నారు, ఇక ఆ తర్వాత గుడిలో నిశ్చితార్థం కూడా పెట్టారు ఫంక్షన్ హాల్ అని చెప్పి. దీని వెనుక ఏదో కారణం ఉంది అని ఇక అనుకుంటూ ధీరజ్ ఇక చందు అక్కడి నుంచి వెళ్ళిపోగానే వెంటనే భాగ్యం దగ్గరికి వస్తాడు. అప్పుడే భాగ్యం వీడేంటి ఇప్పుడొచ్చాడు, వాళ్ళన్నయ్య డబ్బులు ఇవ్వడం వాడు చూసాడా ఏంటి అని ఇక అనుకుంటూ ఉంటుంది భాగ్యం అయితే. వెంటనే ఇక ధీరజ్ అయితే భాగ్యం చెంప పలగొడతాడు. నిజం చెప్పండి, ఈ ఇల్లు ఈ ఆస్తులు అంతస్తులు మీయేనా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఏంటల్లుడు గారు ఎందుకు మాపై చేయి చేసుకుంటున్నారు, ఇక మేము పెళ్ళి ఆపేస్తే మీ నాన్న ఏమైపోతాడో తెలుసు కదా అని ఇక బెదిరిస్తూ ఉంటుంది భాగ్యమైతే. ముందు విషయం చెప్పండి అని అనగానే కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే అద్దెకి ఇచ్చిన అతను వస్తాడు. అప్పుడు అతన్ని చూసి ఏంట్రా ఎవరు నువ్వు ఇలా వచ్చావు అని ధీరజ్ అంటూ ఉంటాడు. ఈ ఇల్లు వీళ్ళకి అద్దెకిచ్చామండి, వీళ్ళు ఇక నెల నెల రెంట్ ఇవ్వడం లేదు, అందుకే అడుగుదామని వచ్చాను అని ఇక అతను అనగానే ఒక్కసారే ధీరజ్ షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ ఇల్లు వాళ్ళదే అని చెప్పారు అని అనగానే లేదండి వాళ్ళు అద్దెకే ఉంటున్నారు, ఇక నెల నెలకు కూడా ఇక పేమెంట్ ఇవ్వడం లేదు, అందుకే వచ్చాను అని ఇక అంటూ ఉంటాడు. ఒక్కసారే షాక్ అయిపోతాడు ధీరజ్ అయితే. వెంటనే భాగ్యం చెంప పలగొట్టి ఏంటి నిజం చెప్తావా చెప్పవా అని అంటూ ఉంటాడు. అప్పుడు శ్రీవల్లి మా మమ్మీని ఏమనకండి, నేను నిజం చెప్తాను, ఈ ఆస్తులు అంతస్తులు మాకేమీ లేవు, మాకు ఇల్లు కూడా లేదు, ఇక మా అమ్మ కోరిక ఒక డబ్బునున్న వాళ్ళకి ఇక నన్ను నాకు తన కూతుర్ని ఇచ్చి పెళ్లి జరిపించాలనే తన కోరిక, అందుకనే మీకు అబద్ధం చెప్పి డబ్బుందని ఆస్తులున్నాయని అంతస్తులున్నాయని ఇక ఫైనాన్స్ బిజినెస్ అని అబద్ధం చెప్పింది నా పెళ్లి చేయడం కోసం. ఇక ఈ పది లక్షలు కూడా మీ అన్నయ్యతో తెప్పించింది కూడా పెళ్లి ఖర్చులకే అని ఇక చెప్పగానే ధీరజ్ స్టన్ అయిపోతాడు. ఇదేంటి ఇంత అబద్ధం చెప్పినప్పుడు ఏదో ఒకరోజు నిజం తెలిస్తే ఏమవుతుందో తెలుసు కదా అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇక ఈ పెళ్ళి జరగదు, వెంటనే మా నాన్నకి ఈ విషయం చెప్తాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే ప్లీజ్ అండి నన్ను క్షమించండి, ఇక మా అమ్మ చేసిన తప్పుకి నేను క్షమాపణ అడుగుతున్నాను, ముందుగా ఈ పెళ్ళి జరగనివ్వండి, నేను చందుని ప్రాణంగా ప్రేమించాను, చందును చూసిన మొదటి రోజే ఇక తనతోటే జీవితాంతం ఉండాలని అనుకున్నాను అని ఇక శ్రీవల్లి అయితే ధీరజ్ని ప్రాధేయపడుతూ ఉంటుంది. ఈ విధంగానైతే ధీరజ్ ఇక భాగ్యం నిజస్వరూపం తెలుసుకుంటాడు. శ్రీవల్లి కోసం ఇక చందు శ్రీవల్లి పెళ్ళి జరిగేలా చేస్తాడు. ఇక అసలు నిజం చెప్పి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.